హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు క్లాస్లో వచ్చేసి మనము స్టార్ నెక్ ఏ విధంగా కుట్టి స్టిచ్చింగ్ చేసి తిప్పేసి లేస్ వేసే విధానం అండి. ఇక్కడైతే నేను పీస్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే థిక్నెస్ కోసం. లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత వేరే పీస్ వేసుకుంటున్నాము. ఈ విధంగా జాయిన్ చేసేసుకొని మనము షేప్ వచ్చేసి స్టార్ టైప్లో కట్ చేసుకోవచ్చు. కొంచెం లైనింగ్ కాకుండా వేరే పీస్ వేసామంటే థిక్గా ఉంటుంది. లైనింగ్కి జాయిన్ చేయముందే మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద పీస్ వేసుకుంటున్నాము. ఈ విధంగా వేసుకొని తర్వాత నెక్ కట్ చేసుకుంటే కొంచెం క్యాన్వాస్ వేసే స్టిఫ్నెస్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ని తీసుకొని మనము పీస్ అయితే వేసాను. ఇప్పుడు నెక్ ఏ ప్యాటర్న్ కావాలో, అంటే మనకి స్టార్ అయినా రౌండ్ అయినా ఏ షేప్ అయినా కొంచెం ఒత్తుగా రావడానికి, అంటే క్యాన్వాస్ వేసే ఫీలింగ్ అయితే వస్తుంది మనకి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిఫ్నెస్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము నెక్ అయితే లోపల కట్ చేస్తున్నాము. ఇదిగోండి, కుట్టడానికి పావించిపోతుంది కాబట్టి కొంచెం లోపలికి కట్ చేస్తున్నాను నేను. పీస్ వేసి తిప్పే పని అయితే నెక్ కొంచెం లోపల కట్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, నేను స్టార్ టైప్లో అంటే మూడు మూలల నెక్ అయితే కట్ చేశాను. లోపలైతే పీస్ ఉంది, లోపల ఉంది మనకి పీస్ వేసింది ఎక్స్ట్రా. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి లైనింగ్ని ఇదిగోండి ఇక్కడ లోపలైతే పీస్ ఉంది మనకి. ఆ పీస్ మనకి కనిపించేటట్టు కుట్టేటప్పుడు కనిపించాలి. మనం స్టిచ్చింగ్ వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనము కదలకుండా సేఫ్టీ పిన్స్ పెట్టేసుకున్నామంటే నెక్ కుట్టేటప్పుడు చాలా సులువు అవుతుంది. క్యాన్వాస్ కన్నా కొంచెం ఈజీ ప్రాసెసే. మనం డబల్ పీస్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నెక్ పీస్ వేసాం కాబట్టి స్టిఫ్నెస్గా వస్తుంది. అప్పుడు మనం లేస్ వేసుకోవడానికి కూడా స్టిఫ్నెస్గా సులువుగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని పిన్స్ అన్నీ సేఫ్టీ పిన్స్ కదలకుండా పెట్టేసుకుందాము. ఏ షేప్ మనం కుట్టాలనేది ఒకసారి డ్రా చేసుకుంటున్నాను. ఇలా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ రివర్స్లో పెట్టేసి, అంటే పీస్ కనిపిస్తుంది మనకి. ఈ విధంగా మనము నెక్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తీసుకోవచ్చు. షేప్స్ అయితే తీసుకోవచ్చండి. పీస్ వేస్తే స్టిఫ్నెస్గా వస్తుంది. పీస్ వేయకుండా ఉంటే కొంచెం సాగిపోతుంది అనమాట నెక్. ఏ షేప్స్ అయినా కానీ, మీరు లీఫ్ షేప్ అయినా కానీ, స్టార్, మూడు ముళ్ళలు అలా షేప్స్ కావాలనుకుంటే కనుక ఇలా క్యాన్వాస్ అయినా పీస్ అయినా వేసి బ్లౌజ్కి ఫినిషింగ్ చేయొచ్చు. ఇప్పుడు నేను నెక్ కుట్టేశాను కదండి, ఈ సేఫ్టీ పిన్స్ అన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి, మనకి షేప్ ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని పావించ్ కొంచెం ఉంచేసుకొని క్లాత్ చుట్టూరా మనము ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా తీసేద్దాం. ఏ షేప్లో మనం నెక్ కట్ చేసామో ఆ షేప్లోనే మనము కట్ చేసి స్టిచ్చింగ్ చేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు మూల రావడానికి మళ్ళీ కొంచెం ఒక కుట్టు అయితే లోపలికి వేస్తున్నానండి. ఈ విధంగా ఇప్పుడు ఎక్కడెక్కడైతే మనం మూలలు పెట్టామో అక్కడ కొంచెం టక్స్ పెట్టాలన్నమాట. ఇదిగోండి 3 సైడ్స్ నేను కార్నర్లో టక్స్ పెట్టాను. ఇలా క్లాత్ మడత లేకుండా ఫ్రీగా తిరగడానికి, క్లాత్ పట్టుకోకుండా ఫ్రీగా తిరగడానికి మనము ఈ టక్స్ అనేది పెట్టుకుందాం. ఇదిగోండి ఈ విధంగా టక్స్ అనేది పెట్టుకుందాము. ఇప్పుడు లోపలికి తిప్పేద్దాం, రివర్స్ చేసేద్దాము. మనం పీస్ వేసింది లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ పీస్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది. క్యాన్వాస్ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్, మీరు క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు. పల్స్గా ఉండే క్లాత్కి, కనపడకుండా ఉండే క్లాత్కి మీరు, నేను పీస్ కట్ చేశాను కదా, మీరు క్యాన్వాస్ కట్ చేసుకొని అలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు నేను లైనింగ్ మీద ఓపెన్ చేసేసి లైనింగ్ మీద పై కుట్టు అయితే వేస్తున్నాను. లోపల క్లాత్ చూసుకుంటూ ఇలా పై కుట్టు అనేది లైనింగ్ ఒక్కదాని మీద వేస్తే మనకి షేప్ కరెక్ట్గా తిరగడానికి వీలుంటుంది. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా ఎక్కడెక్కడైతే మూలలు ఉన్నాయో అక్కడ ఆపుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. నేర్చుకునే వాళ్ళైతే ఈజీగా నిదానంగా ఈ వీడియో అయితే ఉంది చూడండి, సులువుగా అయితే మీరు నేర్చుకోవచ్చు. లేస్ వేసే విధానం కూడా అడుగుతున్నారు చాలామంది సిస్టర్స్, సిస్టర్ ఫ్రంట్ పార్ట్కి లేస్ ఏ విధంగా వేయాలనేది. ఇలాంటి వీడియోస్ స్లోగా ఉన్నవి నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతాయి. చూస్తున్నారు కదా, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్, మీకు ఈజీగా ఉండే హ్యాండ్స్ అన్ని వీడియోస్, అన్ని కటింగ్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము కొంచెం కొంచెం సర్దుకుంటూ పై కుట్టు అనేది మళ్ళీ రివర్స్ చేసేసి వేస్తున్నాను. లైనింగ్ అయితే లోపలికి నీట్గా తిప్పేసిన తర్వాత పై కుట్టు వేసేసుకుంటే మనకి ఎంతవరకు క్లాత్ సాగకుండా జరగకుండా కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నెక్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. ఇప్పుడు చుట్టూరా లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మనకు కావాల్సిన షేప్ నెక్ని ఈజీగా అయితే కుట్టేసాం కదా. ఇప్పుడు లైనింగ్ చుట్టూరా జాయిన్ చేసేసి ఇదిగోండి ఎలా ఏ ప్రాసెస్లో జాయిన్ చేయాలి, ఫస్ట్ లైనింగ్ చేసేది కూడా నేర్చుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ముందు స్టార్టింగ్ ఎలా జాయిన్ చేయాలి, ఎటు నుంచి మళ్ళీ కిందికి రావాలి, అలా అన్నీ స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే సులువుగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే వీడియోలో మీరు మడత లేకుండా నేను స్టెప్ బై స్టెప్ లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను. స్కిప్ చేస్తూ చూసారంటే మీకు నేర్చుకోవాలి అన్నది కాస్త మీకు అర్థం కాదు. ఓకేనా? స్కిప్ చేయకుండా పూర్తిగా వివరంగా చూడండి. ఇదిగోండి ఈ విధంగా మనము మడతలు లేకుండా ఒకదాని తర్వాత ఒకటి కటింగ్ చేయకుండా, అంటే మధ్యలో ఎక్కడా కట్ కాకుండా నేరుగా మనము అలానే సర్దుకుంటూ ఒకటే కుట్టులో ఫినిష్ చేసేసుకుంటున్నాము. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు మనం చక్కగా కరెక్ట్గా లైనింగ్ జాయిన్ చేసుకున్నాము. ఎక్కడ ఎక్స్ట్రా లేదు అన్నప్పుడు, మడతలు లేదు అన్నప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా తీసేస్తున్నానండి.
ఇప్పుడు లోపల మనము నడుముకి పీస్ అయితే వేసుకుందాము. 1.5 ఇంచ్ నడుము బెల్ట్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నడుము పట్టి అనేది వేసుకుందామండి. పావు ఇంచ్ అయితే జాయింట్ చేసుకుంటూ కుడుతున్నాను. కొంతమంది మనకి బ్లౌజ్లోనే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి కుట్టి తిప్పేస్తూ ఉంటారు, సపరేట్ పీస్ వేయకుండా. అలా చేయకూడదు. అలా చేయడం వల్ల బ్లౌజ్ అనేది పైకి లాక్కోబోతుంది అనమాట. దాంట్లోనే ఎక్స్ట్రా పెట్టేసి కుట్టి దాన్నే తిప్పేస్తారు. అలా కాకుండా ఇలా సపరేట్గా పీస్ వేయండి. లైనింగ్ పీస్ 1.5 ఇంచ్ది. ఈ విధంగా వేశారంటే మీకు జాకెట్ అనేది పైకి లాగకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మనము నీట్గా పై కుట్టు కూడా వేసేసుకోవచ్చు. లూజ్ కుట్టు ఒకటి వేసారంటే హెమ్మింగ్ తర్వాత మీరు తీసేసుకోవచ్చు. ఓకేనా? కొన్ని క్లాత్లు మనకి ఫోల్డింగ్ పూర్తిగా తిరగవు, అనగవు కాబట్టి ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసి డాట్స్ టక్స్ పెట్టేసి నడుము దగ్గర డాట్స్ అయితే పెట్టేసుకొని తిప్పేసేయచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం ఇప్పుడు సెంటర్లో బ్యాక్ పార్ట్లో డాట్స్ పెట్టుకోవాలి. కరెక్ట్గా ఒక ప్లేస్లోనే నేను మార్క్ చేసుకున్నాను. అదే ప్లేస్లో ఇంకో సైడ్ కూడా డాట్ వేసుకోవాలి. ఇది పావించు వేసుకుంటే సరిపోతుంది. పొడవు వచ్చేసి 3.5 ఇంచు వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకో వైపును వేసుకోవాలి. చూసారు కదా, రెండు వైపులా మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేసి నెక్ ఫినిష్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి స్టార్ నెక్ కావాలన్నా రౌండ్ కావాలన్నా ఇదిగోండి పైన పెట్టేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టాము. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ టక్స్ అనేది పెట్టేసి కుట్టి తిప్పాలి. లేస్ వేసే పని అయితే ఈ ప్రాసెస్ చేయండి, చాలా ఈజీగా, మళ్ళీ పీస్ వేయకుండా మళ్ళీ నెక్ దగ్గర లావు రాకుండా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. మీరు బ్లౌజులు లేస్ పెట్టి కుట్టుకోవాలన్న వాటికి ఫినిషింగ్ ఈ ప్యాటర్న్లో అయితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కమెంట్ రూపంలో నేను తెలియజేశారంటే నేను మీ డౌట్స్ క్లారిటీ చేస్తాను. ఓకేనా? ఈ విధంగా మనం తిప్పేసి పై కుట్టు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లోపల లైనింగ్ కూడా చుట్టూరా ఎక్స్ట్రా అయితే జాయింట్ చేసేద్దాము, మడతలు లేకుండా. ఫ్రంట్ పార్ట్లో మనము ఏ విధంగా లైనింగ్ మడతలు లేకుండా జాయింట్ చేయాలో చూస్తున్నారు కదా. ఈ విధంగా కొంచెం కొంచెం చిన్నగా మనం సర్దుకుంటూ చేత్తో ఒకేసారి ఎక్కడ మనము క్రాస్ పోకుండా మడతలు పోకుండా అయితే జాయింట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ మనము డాట్స్ అయితే పెట్టుకుందాము. ఫ్రంట్ పార్ట్ షేప్ డాట్స్ చూపిస్తున్నాను చూడండి. పొడవు వచ్చేసి 3 ఇంచుల వరకు మార్క్ చేశాను. విడ్త్ వచ్చేసి నేను 3 ఇంచులు మార్క్ చేశానండి. ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకోవాలి. సెంటర్కి చూసుకోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఇక్కడ 3 ఇంచుల వరకు మార్క్ చేశాను. వెడల్పు వచ్చేసి 1.5, అంటే 1.5 1.5 3 ఇంచుల వరకు కింద విడ్త్ మార్క్ చేసుకున్నాము. ఈ విధంగా మనము షేప్ డాట్స్ అయితే వేసుకోవచ్చు. చాలా వీడియోస్లో క్లారిటీగా చూపించున్నాను, మా ఛానల్ని చెక్ చేయండి. దాంట్లో మీకు కరెక్ట్గా కొలతలు ఎలా పెట్టుకుంటారనేది కూడా డాట్స్, షేప్ డాట్స్ కూడా చాలా వీడియోస్ దొరుకుతాయి. ఓకేనా? ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా 3, 3.5 వరకు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, సైడ్ డాట్ కూడా 2.5 వరకు మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు కింద డాట్ డబుల్ డాట్ వేసేసుకొని ఇట్లా ముడి వేసేసుకున్నాను. చూడండి, కప్ అయితే చాలా చక్కగా నీట్గా ఫామ్ అయింది కదా. ఇదే ప్యాటర్న్లో ఇంకోటి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బెల్ట్ అనేది నేను రెడీ చేసి పెట్టున్నానండి. మీకు క్రాస్ బెల్ట్ పెట్టేది అంటే షేప్ పట్టి కుట్టే విధానం, హ్యాండ్స్ కుట్టే విధానం ఆల్రెడీ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేర్చుకునే వాళ్ళకి ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, దొరుకుతాయి. ఈ బ్లౌజ్లో హ్యాండ్స్ ఆల్రెడీ షేప్ బెల్ట్ అనేది అప్లోడ్ అయిపోయి ఉంది. ఎందుకంటే ఇప్పుడైతే షేప్ బెల్ట్ జాయిన్ చేస్తున్నాను. షేప్ పట్టీలు చాలా ఈజీ ప్యాటర్న్లో కుట్టుకునే విధానం అయితే మన ఛానల్లో చూపిస్తున్నానండి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు షేప్ బెల్ట్ ఏ విధంగా కుట్టుకోవాలనేది. చాలా సులువైన పద్ధతిలో మన ఛానల్ అయితే ఉన్నాయి, చాలా వీడియోస్ దొరుకుతాయి, వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు పై కుట్టు అనేది వేస్తున్నాను జాయింట్ అయిన తర్వాత. ఓకేనా? ఇలా నీట్గా ఫినిష్ అయిపోయింది కదా. ఇదిగోండి, రెండు పార్ట్స్ మనము సేమ్ ప్యాటర్న్లో ఫినిష్ చేసుకున్నాము. ఉక్స్ పట్టి కాజపట్టి అనేది వేసేది ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను మీకు. ఉక్స్ పట్టి ఏ విధంగా వేయాలి, కాజపట్టి ఏ విధంగా వేయాలి అనేది అది కూడా నేను ఫినిషింగ్ చేసేసాను, దీంట్లో అయితే చూపించట్లేదు. ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజపట్టి వేసిన తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. అప్పుడే స్టెప్ బై స్టెప్ మీకు బ్లౌజ్ ప్యాటర్న్ అనేది నేర్చుకునే వాళ్ళకి చాలా సులువుగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు రెండు పార్ట్స్ని జాయిన్ చేసేస్తున్నాను. మెడ సైడ్కి వచ్చేసి కొంచెం డౌన్గా జాయిన్ చేయండి, నెక్ సైడ్కి జారకుండా భుజాల వైపుకి కిందకి డౌన్గా జాయిన్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసేస్తున్నాను మీకు. లేస్ పెట్టి ఫినిషింగ్ చేస్తున్నానండి హ్యాండ్స్, అది కూడా మీకు ఛానల్లో వెళ్తే దొరుకుతుంది. ఇక్కడ లేస్ వేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసేసాం కదా, మనము సేమ్ మ్యాచ్ అయ్యే లేస్ తీసేసుకున్నాము. కాజా పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేసి వేస్తున్నానండి. ఇక్కడ దీనికైతే ఈ లేస్కి సిల్వర్ కలర్ వచ్చేసింది సేమ్ ప్యాటర్న్లో. లాస్ట్లో కొంచెం పూస అయితే ఉంది, సిల్వర్ పూస అయితే ఉంది. నిదానంగా మనం అరపాదం పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉన్నాను. షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కలిపి పెట్టుకుంటే లేస్ ఫినిషింగ్ బాగుంటుందండి. సపరేట్ సపరేట్గా పెట్టకూడదు వీలైనంత వరకు.
ఇక్కడ పూస ఉంది కాబట్టి నా లేస్కి నిదానంగా అయితే కుడుతూ వస్తున్నాను. పూస మీద వెళ్ళిపోయిందంటే సూది విరిగిపోతుంది కాబట్టి ఇలా నిదానంగా జాగ్రత్తగా మనకు కావాల్సిన షేప్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నిదానంగా మూల వచ్చింది కదా, ఆ మూల ప్లేస్లో ఆపి జాగ్రత్తగా మనము లేస్ అయితే ఫినిషింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఫ్రంట్ నెక్కి మనము లేస్ ఫోల్డ్ చేసేసి ఫినిష్ చేసేసుకున్నాం కదా. ఇదిగోండి, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకుందాం. పిన్ అయితే ఒకటి పెట్టేసుకొని సెంటర్లో హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఈ హ్యాండ్స్ కుట్టే విధానం కూడా నేనైతే నిదానంగా వీడియో అయితే సపరేట్గా పెట్టున్నాను. మీరు హ్యాండ్స్ కుట్టేటప్పుడు రెండు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి, రెండు చేతులతో మడతలు లేకుండా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ సెంటర్లో షోల్డర్ దగ్గర అయితే ఇలా పట్టి క్లాత్ని రెండు సమానంగా పట్టుకోండి. ఎక్కువ మంది కంప్లైంట్ వచ్చేవి షోల్డర్ దగ్గర జాయిన్ చేసేటప్పుడు మడతలు వస్తున్నాయి, లేకపోతే హ్యాండ్స్ ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది అనుకుంటారు. రెండు మనము ఈ సైడ్కి వచ్చేసరికి పిన్ తీసేసి సెంటర్లో ఇలా క్లాత్ మనం సూది దించేసి ఇదిగోండి ఇక్కడ ఖర్చు డాట్ ఈ ఖర్చు డాట్ రెండు హ్యాండ్స్ది మనం సమానంగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం పూస వచ్చేసింది నాకు లేస్ది. ఈ హ్యాండ్స్ కూడా ఫ్రెండ్స్ డిఫరెంట్గా అయితే వేశాను, చూడండి ఏ విధంగా అయితే కుట్టాను అనేది సపరేట్గా ఉంది వీడియో ఒకటి. సింపుల్గా లేస్తోనైతే డిజైన్ సపరేట్గా ఫినిష్ చేశాను. ఇదిగోండి, ఒక స్టిచ్ వేసిన తర్వాత కరెక్ట్గా మీకు హ్యాండ్ కుదిరింది అన్న తర్వాత మనం డబల్ స్టిచ్చింగ్ అయితే వేసిద్దాము. చూసారు కదా, ఇదే ప్రాసెస్లో మనము ఇంకో హ్యాండ్ కూడా ఫినిష్ చేసేసుకుందాం. ఇదిగోండి హ్యాండ్ చూసారు కదా, డిఫరెంట్గా లేస్తోనే ఫినిష్ చేశాను. ఇప్పుడు చేయి లూజ్ కుట్టు వేసేసుకుందాం మనము. హ్యాండ్ లూజ్ చూసుకొని మనము నడుము కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఒక సైడ్ హ్యాండ్ లూజ్ అయితే 5.5 మార్క్ చేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మనము సైడ్ డాట్ అయితే వేసేసుకుంటున్నాం, చూస్తున్నారు కదా. ఇదిగోండి 5.5 వరకు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మనము హ్యాండ్ లూజ్ చూసుకొని సైడ్ కుట్టు అయితే వేసేసుకోవాలి. సైడ్ ఫినిషింగ్ వేస్తున్నప్పుడు మీరు కచ్ డాట్ చూసుకోండి, టక్స్ ఉంటాయి కదా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో రెండు సమానంగా ఒకే ప్లేస్లో వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా మనము కరెక్ట్గా ఈ రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా ఒక దాని మీద ఒకటి పెట్టి ఈ విధంగా నిదానంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ కరెక్ట్గా సూదించేసి మనము వేసేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తూ ఉంటారు. కొంచెం నిదానంగా కొంచెం మీరు మార్క్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసారు కదా, ఇప్పుడు దాకా మన ఛానల్ చూసిన వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో, ఓకేనా? ఈ విధంగా మనం బ్లౌజ్ అయితే ఫినిష్ చేసుకున్నాం. చూడండి, నడుము మనము మెజర్మెంట్ చేస్తున్నాం ఆది బ్లౌజ్తో కరెక్ట్గా ఉంది చూసారా ఫిట్టింగ్. ఇప్పుడు సైడ్ కుట్లు అనేది వేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా సైడ్ స్టిచెస్ అయితే 3 వేసేసి ఫినిష్ అయిపోయింది బ్లౌజ్. చూసారు కదా. Thank you for watching.